Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, గమనించండి, రేపటి రోజున అనగా మే ముప్పై ఒకటో తారీఖు శనివారం ఉదయం పది గంటలకు పెదకొండాయపాలెం తొమ్మిదవ వార్షిక కూటం జరుగుతూ ఉంది. ఈ జరగబోయేటువంటి కూటానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే ఈ ఎనిమిది సంవత్సరాలు దేవుడు తన మహాకృపను బట్టి ఆశీర్వాదకరంగా ఈ పరిచర్యను జరిగించాడు. ఈ పరిచర్యగా రాబోతున్న ఈ తొమ్మిదవ సంవత్సరంలో కూడా దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించాలి, అనేక ఆత్మల్ని రక్షణలోకి నడిపించాలి. మీరందరూ మీ వ్యక్తిగత ప్రార్థనలో ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. మరి ఈ పరిచర్య ఇంకా అనేక ప్రాంతాలకు విస్తరిస్తూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది. మీ వంతు మీరు ప్రార్థనా సహాయం చేయండి. అలాగే రేపు జరగబోతున్నటువంటి ఈ వార్షిక కూటానికి కూడా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కలవండి, దేవుని నామాన్ని మహింపరచండి. దైవజనులు పవన్ రాజు గారు వాక్య పరిచర్య చేస్తారు. కాబట్టి మీ వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థించండి. అవకాశం ఉన్నటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా కలవండి. అందరికీ ప్రేమ వందనాలు. Praise the lord.